ఈ నెల ఆరో తేదీ ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విజయవాడలో మహాధర్నా జరుగుతూ ఉంది. ఈ మహాధర్నా గత ప్రభుత్వం ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ఆశా వర్కర్స్కి తొమ్మిది డిమాండ్స్తో కూడినటువంటి మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు సార్లు కలిసాం. అవి చాలా చిన్నవిలేమ్మా, ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలు గడుస్తున్నా నేటికి ఆశాల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. మేము ఆరో తారీఖు విజయవాడ మహాధర్నా ఉందని మా ప్రిపరేషన్ మేము ఉన్నప్పటికీ నిన్న ముఖ్యమంత్రి వారిలు ఆశాలకి వరాల జల్లంటూ అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు మెటర్నిటీ లీవులు, అదేవిధంగా ముప్పై సంవత్సరాల సర్వీసు పూర్తి చేసుకుంటే గ్రాట్యుటీ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము స్వాగతిస్తున్నాం, సంతోషపడుతున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. కానీ మెటర్నిటీ లీవులతో పాటు ఆశా వర్కర్లకి సెలవులు కావాలి. ఆశా వర్కర్లకి తలనొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, బిడ్డకు బాగలేకపోయినా, భర్తకు బాగలేదు, సెలవులు లేవు. ఏ పనికైనా సెలవులు లేవు. దాంతోపాటు సెలవులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఆశా వర్కరు చనిపోతే మట్టి ఖర్చులు ఇవ్వాలి, పని భద్రత కల్పించాలి. ఆశా వర్కర్లు చాలా మంది వైద్య రంగంలో చేరేటప్పుడు ఏఎన్ఎం ట్రైనింగ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ వెయిటేజ్ ఇచ్చి ఏఎన్ఎం పోస్టులతో వాళ్ళకి ఫిలప్ చేయించాలి. అదేవిధంగా ఆశా వర్కర్కి ప్రభుత్వం నియామకాలు చేపట్టాలి. గ్రామీణ ప్రాంతాల్లో పిహెచ్ఎన్ కమిటీలు, గ్రామ కమిటీలతోటి నియామకాలు ఏర్పడినప్పటికీ సర్పంచ్కి కోపం వచ్చినా, లోకల్గా ఎవరికి కొంచెం కోపం వచ్చినా కూడా ఆశా వర్కర్ను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే ఈ మధ్యకాలంలో కలిగిరి పిహెచ్సి కానీ గండిపాలెం పిహెచ్సి జరిగింది. అందుకని ఆశా వర్కర్ నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అనివార్యంగా ఆశా వర్కర్ చనిపోతే గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఈ డిమాండ్స్ తోటే మేము రేపు ఆరో తారీఖు ధర్నా చేస్తున్నాం. మీ ధర్నాలో జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్స్ అధిక సంఖ్యలో పాల్గొని ఏ అయితే మన డిమాండ్స్, మన హక్కుల కోసం మనం ఈ ధర్నా చేస్తున్నామో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
రేపు ఆరో తేదీ జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్త ధర్నాను జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ నుంచి తెలియజేస్తా ఉన్నాము. విజయవాడలో అలంకార్ సెంటర్లో ధర్నా జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫిబ్రవరిలో జరిగినటువంటి ధర్నాలో భాగంగా ఆశా వర్కర్స్ చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. ఆ ప్రభుత్వం ఆశా వర్కర్లని చాలా దుర్భ దుర్భరంగా వాళ్ళని ఆపటానికి వ్యవహరించింది. అయినప్పటికీ ఆ ధర్నాన్ని జయప్రదం చేసుకొని కొన్ని డిమాండ్లకై సాధించుకున్నాం. అయితే ఆ డిమాండ్ల సాధన జీవో రూపంలో ఇప్పటి వరకు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి పది నెలలు అయింది, ఇప్పటికి కూడా వాటి మీద ఎలాంటి స్పందన లేదు. కానీ రెండు రోజుల క్రితం ఆశా వర్కర్లకి వరాల జల్లు కురిపించే పద్ధతిలో ఈ ధర్నాను ఆపటానికి ఈ ప్రకటన జరిగిందని కూడా ఆశా వర్కర్లు తెలుసుకునే తెలుసుకోలేనంత పరిస్థితులు లేరు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి ఆశా వర్కర్స్ యూనియన్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే రేపు జరిగేటువంటి ఆరో తేదీ ధర్నాని జయప్రదంలో భాగంగా గత ఒప్పంద జీవోలన్నింటినీ కూడా మాకు జీవో రూపాలుగా ఇవ్వాలని చెప్పేసి మేము సవినయంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు ఆశా వర్కర్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇది గతం నుంచి చెప్తున్నదే. ఈ పరిస్థితి మారాలంటే ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా ఆశా వర్కర్స్ కి కనీస వేతనం ఇవ్వాలి. అలాగే ఆశా వర్కర్స్ అత్యధిక సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వెయిటేజ్ వెయిటేజీ అడుగుతా ఉన్నాం మేము. ఆ వెయిటేజీతో పాటు వాళ్ళ సీనియారిటీని అలా అలాగే వాళ్ళ మార్కుని కూడా తీసుకొని డైరెక్ట్ గా ఆశా వర్కర్ల నియామకాల్లో కూడా ఇప్పుడున్నటువంటి ఏఎన్ఎంస్కి ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వాలని చెప్పి కూడా మేము ఆశా వర్కర్స్ యూనియన్ నుంచి తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ డిమాండ్ల సాధనకై ప్రతి ఒక్కరు కూడా అన్ని పిహెచ్ఎల్ నుంచి అత్యధిక సంఖ్యలో ఆశా వర్కర్లు పాల్గొని ఈ ధర్నాన్ని జయప్రదం చేసి జీవోలు సాధించుకోవడంలో తోడ్పడతారని తెలియజేస్తాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.